హాయ్ అండి, welcome to our channel village views. ఈరోజు ఇంతకుముందు నేను షార్ట్ వీడియో చేశానండి బోతంతంగ్ చెట్టు గురించి. ఆకులు ఎలాగుంటాయి ఏంటనేది మీకు పరిచయం చేశాను. ఈవేళ మీకు ఈ ఫుల్ వీడియోలో ఆకుల్ని ఎలా కలెక్ట్ చేసుకుంటారో ఆ చిగురు ఆకుల్ని ఆ చెట్టు పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. తర్వాత ఆకులు కలెక్ట్ చేసిన తర్వాత మనం ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. అది కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. రండి చూద్దాం. ఇదండి చెట్టు దగ్గరకు వచ్చాం మనం. చెట్టు అయితే ఇలాగ ఉంటుంది. ఆ పైకి వెళ్ళి మనం లేత ఆకుల్ని ఆ లీవ్స్ని కలెక్ట్ చేసుకుందాం. తర్వాత కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది ఇంటికి వెళ్ళాక మీకు ఇదే వీడియోలో కంటిన్యూగా మీకు చూపిస్తాను. ఈ వీడియోని నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం చెట్టు పైకి వెళ్ళబోతున్నాము, రండి ఫ్రెండ్స్. చెట్టు మీదకి అయితే వచ్చేసాము. ఇది ఇప్పుడు చిగురాకులను కలెక్ట్ చేద్దాం. ఇది ఒకటండి, ఇలాగ ఉంటుంది చిగురాకు. ఈ చిగురుని అయితే కలెక్ట్ చేసుకొని నేను ఇక్కడ టవాల్ ఒకటి పెట్టుకున్నాను, ఆ కల టవాల్లో పెట్టుకుంటున్నాను. ఇవటండి చిగురాకులు ఇలాగ ఉంటాయి. అంటే కొంచెం లేత ఆకులు తీసుకుంటే మనకి కర్రీ అనేది ఎర్లీగా ఉడక బాయిల్ అవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది. తినడానికి కూడా చిగురాకులే బాగుంటాయండి, అవే కలెక్ట్ చేసుకుంటాము. ఇది చెట్టు మీదే ఉన్నాం ప్రస్తుతం అయితే. ఇదొకటండి, ఇలా పై పైకి ఇంకా పైకి ఉన్నాయి, పైకి వెళ్దాం. పైకి వెళ్ళాక కర్రీ ఎంత వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇదొకటండి, నేతాకులు ఇలాగ ఉంటాయి. ఈ నేతాకులు ఇలా ఇలా నేతాకులు మనం కలెక్ట్ చేసుకోవాలి. చాలా బాగున్నాయి కదండి లేతగా. ఇంటికి వెళ్ళాక ఎలా ప్రిపేర్ చేస్తాను కుకింగ్లో మీకు చూపిస్తాను. ఇంకా పైకి అయితే చాలా ఉన్నాయి, పైకి వెళ్ళి ఇంకా తీసుకుందాం. మరి చెట్టు మీద వీడియో కొంచెం కష్టమవుతుంది కాబట్టి కంటిన్యూ చేయలేము. కింద కిందకి వెళ్ళాక కర్రీ ఎంత కలెక్ట్ చేసుకున్నాం అనేది మీకు అయితే చూపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, చెట్టు నుంచి అయితే కిందకి దిగిపోయాము. నేను పైకి వెళ్ళి ఏం చేసానంటే కూర కలెక్ట్ చేసుకొని కొమ్మలు అనేవి కొంచెం క్లియర్ చేశానండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఆ కొమ్మల్లోకి మనకి ఈజీగా చిగుర్లు అనేవి షూట్లు వస్తాయని కొంచెం ఆ కొమ్మల్ని అయితే కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కర్రీ ఎంత కలెక్ట్ చేసామనేది చూపిస్తాను.
ఇదొకటండి కర్రీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి అయితే అక్కడ పెట్టుకున్నాం, కర్రల పొయ్యి. కర్రీ ఇప్పుడు తప్పెల్లో వేసుకుందాం పాత్రలో. ఇదో కర్రీ మొత్తం ఇలాగ ఒక పాత్రలో వేసుకోవాలండి. మొత్తం వేసుకున్నాక ఇదండి కర్రీ మొత్తం మొత్తం వేసుకుందాం. మనం కోసుకున్న కర్రీ మొత్తం లేత ఆకులండి ఇవి. ఇవన్నీ ఈ పాత్రలో వేసుకున్నాక మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే పెద్దగా ఏం ఉండదండి, మసాలా ఏమేమి ఉండదండి ఈ ఈ కర్రీలో. మనం కేవలం ఇదొకటండి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్. మనం ఉల్లిపాయలు తీసుకున్నామండి, ఎండుమిర్చి అంటే పచ్చిమిర్చి ఉన్నా పర్వాలేదు, మనం ఎండుమిర్చి తీసుకున్నాం. తర్వాత కొంచెం సాల్టు, ఆయిల్, తర్వాత వాటర్ అండి, వాటర్ తీసుకున్నాము. ఇప్పుడైతే మనం దీన్ని అలాగా పొయ్యిలో పెట్టేసుకోవాలి, పొయ్యిలో పెట్టేసుకోవాలి, పొయ్యిలో పెట్టుకోవాలండి. పొయ్యిలో పెట్టేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ఉన్న ఎండుమిర్చి అనేది పెట్టుకోవాలండి. ఇలాగా ఏం లేదండి, సింపుల్గా అనమాట. అంటే మా గిరిజన ప్రాంతాల్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటారు. ఒక పావు గంట తర్వాత కర్రీ అయితే దించేసుకుంటున్నామండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇదొకటండి కర్రీ అయితే దించాము. కర్రీ బాగా పొగలు వస్తున్నాయి. తిని కొంచెం వేసుకొని దాని రుచి ఎలాగుందో తిని చూపిస్తాను మీకు. చాలా సింపుల్ అండి, ఏ ఇంగ్రీడియంట్స్ లేకన్నా ఆరోగ్యవంతమైన ఫుడ్ ఇది. ఇదొకటండి, చాలా వేడిగా ఉంది కూర. Okay, super nice. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.